శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏంటి శ్రీమతి, ఏం చేస్తున్నావు?
హ్మ్?
ఏం చేస్తున్నావు?
ఆఫీస్ వర్క్ చేస్తున్నానండి.
ఏం ఆఫీస్ వర్క్ ఏమిటో, మన ఇద్దరం 15 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నావా? అయినా సొంత ఇల్లు అనేది ఒకటి కొనుక్కోలేకపోయాం. ఈ అద్దింట్లోనే ఉండాల్సి వస్తుంది.
ఏవండి, నేను తలుచుకుంటే 25 ఎకరాల తోటలు, 25 ఎకరాల పొలాలు, 25 ఎకరాల ల్యాండ్లు, 25 బంగళాలు, 25 కోట్ల డబ్బు, 25 కార్లు, 25 కిలోల బంగారం సంపాదించగలను తెలుసా?
అబ్బా అబ్బో అబ్బా ఆహా అబ్బో బంగారం, తొందరగా తొందరగా నువ్వు తలుచుకుని అవన్నీ సంపాదించేసేవా ప్లీజ్.
కానీ తలుచుకోవటం ఎలాగో తెలియట్లేదండి.
నిన్ను అసలు 25 సార్లు తిట్టాలి, 25 సార్లు నిన్ను కొట్టాలి.
అక్క,
ఏంటే చెల్లి మూడిగా ఉన్నావు?
ఈ కాలంలో భర్తలు భార్యలకు అస్సలు భయపడటం లేదు.
ఏమైందే?
ఏం జరిగిందా? రాత్రి బొంగు టీవీలో,
అది బొంగు టీవీ కాదే, బింగు టీవీ. అది బొంగు టీవీ కాదే, బింగు టీవీ.
ఏదో ఒక టీవీలే అక్క, రాత్రి మహాపతివ్రత సీరియల్ చాలా సీరియస్గా 2000 ఎపిసోడ్ నేను చూస్తూ ఉంటే సడన్గా రిమోట్ తీసుకుని క్రికెట్ పెట్టేసుకున్నాడు.
అవునా? మా ఇంట్లోనూ అంతేనే. ఇది జీడిపాకం సీరియల్ చూస్తుంటే 4000 ఎపిసోడు.
ఆ, జీడిపాకం సీరియలా? అది నాకు తెలుసక్క, నా చిన్నప్పుడు స్టార్ట్ అయింది.
అవునే, వస్తుంది.
ఇంకా వస్తుందా?
మా ఆయన రిమోట్ తీసుకొని ఫ్యాషన్ షో చూస్తున్నాడు. వీళ్ళకు అస్సలు భయం లేదే.
అక్క, భర్తలు భార్యను చూసి భయపడిపోవాలంటే ఏం చెయ్యాలక్క?
అదేనే.
అక్క, మేకప్లు తీసేసి కనపడదామా?
వద్దే, మనల్ని మనమే చూసుకోలేము.
అది కూడా రైటే అక్క. పోనీ ఏం చేద్దాం?
పోనీ అదేదో మరిది గారిని అడిగేద్దాం.
ఏమండోయ్, ఒకసారి ఇలా రండి.
ఏంటే క్రికెట్ చూస్తా ఉంటే అలా డిస్టర్బ్ చేస్తావేంటి నువ్వు?
ఏం లేదండి, మా ఇద్దరికి ఏం ఐడియా రాక డకౌట్ అయిపోయాము. మీరు ఎంపేర్ కదా, ఏదో ఒకటి తేల్చి చెప్తారని.
ఏంటని చెప్పండి, అవతల మ్యాచ్ చూడాలి.
ఏం లేదండి, భర్తలు భార్యలు చూసి భయపడాలంటే ఏం చెయ్యాలి?
వెరీ సింపుల్, భర్తలు పరాయి స్త్రీలతో కాపురం చేస్తే సరే.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.